epf సభ్యులకు కనీస జీవిత బీమా ప్రయోజనాలను అందించడం ప్రధానంగా వచ్చిన మార్పు. ఈ మార్పుల కింద ఇటీవల ఉద్యోగంలో చేరి ఒక ఏడాది సర్వీసులో పో మరణించిన ఉద్యోగులకు కూడా బీమా ప్రయోజనాలు అందుబాటులోకి తెచ్చింది. మరణించిన epf సభ్యుల కుటుంబ సభ్యులకు ఆర్థిక రక్షణను బలోపేతం చేయడం దీని ప్రధాన లక్ష్యంగా తెలుస్తుంది. ఈ మార్పులను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, రెండు సున్నా రెండు ఐదున జరిగిన సమావేశంలో ప్రకటించారు. అలాగే బీమా చెల్లింపులను పెంచడం మరియు కవరేజీని విస్తరించడం ద్వారా ప్రతి ఏడాది వేలాది కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుందని భావిస్తున్నారు. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో ఈ నిర్ణయాలను తీసుకున్నారు. కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవ్య అధ్యక్షత వహించారు. అలాగే epf ఖాతాదారులకు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటును కూడా సిఫార్సు చేశారు. లక్షలాది మంది ఉద్యోగులకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఈ మార్పులు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తాయి. గతంలో ఒక వ్యక్తి ఒక ఏడాది సర్వీసులోపు చనిపోయిన సందర్భంలో వారి కుటుంబ సభ్యులకు ఎటువంటి బీమా ప్రయోజనాలు లభించేది కాదు. ప్రస్తుతం ఈ నియమం మార్చారు. మార్చిన నియమాల ప్రకారం ఉద్యోగం చేస్తున్న ఒక వ్యక్తి ఏడాదిలోపు మరణిస్తే అతని కుటుంబానికి యాభై వేలు బీమా లభిస్తుంది. ప్రతి సంవత్సరం ఐదు వేలు కంటే ఎక్కువ కుటుంబాలకు ఈ నిర్ణయం ప్రయోజనం చేకూరుస్తుంది. ఒక వ్యక్తి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్లో ఎంప్లాయీ డిపాజిట్ లింక్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇది అతి ముఖ్యమైన సామాజిక భద్రత ప్రయోజనంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్నప్పుడు epf సభ్యులు దురదృష్టవశాత్తు మరణించిన సందర్భంలో వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వాళ్లకి మరింత సౌకర్యం కోసం epfo మూడు పాయింట్ సున్నా వెర్షన్ కూడా అందుబాటులోకి వస్తుంది. తాజాగా హైదరాబాద్లో జరిగిన epfo కొత్త ఆఫీసు ప్రారంభోత్సవంలో దీనికి సంబంధించి కేంద్ర మంత్రి మాండవ్య కీలక ప్రకటన చేశారు. రాబోయే కొత్త వర్షన్ ద్వారా ఏటీఎం నుంచి తక్షణ పీఎఫ్ విత్ డ్రా చేసే అవకాశం ఉంటుంది. ఇదివరకటి రోజుల్లో క్లెయిమ్ చేసిన తర్వాత డబ్బు అకౌంట్లో పడే వరకు వేచి చూసేవారు. కొత్తగా వచ్చిన epfo మూడు పాయింట్ సున్నా వెర్షన్తో విత్ డ్రాయల్ వెయిటింగ్ పీరియడ్ తగ్గనుందని తెలుస్తుంది. దీనికి సంబంధించి కొత్త ప్లాట్ఫారం బ్యాంకింగ్ సిస్టంకు సమానంగా పనిచేస్తుంది. యుఏఎన్ ద్వారా ఫండు ట్రాన్స్ఫర్ మరియు క్లెయిమ్ ట్రాన్స్ఫర్ సేవలు మరింత వేగంగా జరుగుతాయి. ఇప్పుడు కావాలంటే అప్పుడు పీఎఫ్ ఖాతా నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. అందుబాటులోకి వచ్చిన ఈ సదుపాయం ఉద్యోగులు తమ పీఎఫ్లో పెట్టుబడి పెట్టాలని ఆసక్తిని పెంచేలా చేస్తుంది. రంగంలో పనిచేస్తున్న కోట్లాది మందికి షాక్ ఇవ్వనుంది ఈపీఎఫ్ఐ. అయితే రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పై వడ్డీ రేటును నిర్ణయించేందుకు EPFO సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీలు రేపు శుక్రవారం సమావేశం కానున్నారు. బిజినెస్ స్టాండర్డ్ నివేదిక ప్రకారం పీఎఫ్ వడ్డీ రేట్లు ఈసారి తగ్గించవచ్చు అని తెలుస్తుంది.
దీనికి కారణం స్టాక్ మార్కెట్ అండ్ బాండ్ల దిగుబడి నుండి EPFO ఆదాయాలు తగ్గడం. అదనంగా ఎక్కువగా క్లెయిమ్లు పరిష్కరించబడ్డాయి. చివరిసారి పై వడ్డీ రేటు ఎనిమిది ఇరవై ఐదుకి పెంచారు. అంతకు ముందు రెండు సున్నా రెండు రెండు మెనస్ ఇరవై మూడులో పీఎఫ్ చందాదారులకు ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం వడ్డీ ఇచ్చింది. EPFO బోర్డు ఇన్వెస్ట్మెంట్ కమిటీ గత వారం సమావేశమైంది. అప్పుడు EPFO ఆదాయం అండ్ వ్యయాల వివరాలపై చర్చించారు. తద్వారా epf వడ్డీ రేట్లను బోర్డుకు సిఫార్సు చేయవచ్చు. ఈ సంవత్సరం వడ్డీ రేటు గత సంవత్సరం కంటే తక్కువగా ఉండవచ్చని బోర్డులో చేరిన ఉద్యోగుల ప్రతినిధి ఒకరు తెలిపారు. ఇటీవలి నెలల్లో బాండ్ దిగుబడి తగ్గడమే దీనికి కారణం. ఇలాంటి పరిస్థితిలో ఎక్కువ వడ్డీ ఇస్తేకి మిగులు ఉండదు. ప్రైవేట్ రంగంలో పనిచేసే వారి ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం epf అకౌంట్ కోసం కట్ చేస్తారు. అలాగే కంపెనీ ఉద్యోగి పీఎఫ్ అకౌంట్లో అదే మొత్తాన్ని జమ చేస్తుంది. లో దాదాపు ఏడు కోట్ల మంది ఉన్నారు. ప్రభుత్వ డేటా ప్రకారం రెండు సున్నా రెండు నాలుగు మెనస్ ఇరవై ఐదులో EPFO ఐదు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లకు పైగా క్లెయిమ్లను పరిష్కరించింది. ఈ క్లెయిమ్ల మొత్తం విలువ రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్లు రూపాయలు. రెండు సున్నా రెండు మూడు మెనస్ ఇరవై నాలుగులో నాలుగు పాయింట్ నాలుగు ఐదు మిలియన్ క్లెయిమ్లు పరిష్కరించబడ్డాయి. దీని మొత్తం విలువ ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్లు రూపాయలు. అంటే ఈ సంవత్సరం ప్రజలు వారి పీఎఫ్ అకౌంట్స్ నుండి ఎక్కువ డబ్బును ఉపసంహరించుకున్నారు. అలాగే EPFO స్టాక్ మార్కెట్ అండ్ బాండ్ల నుండి తక్కువగా సంపాదించింది. ఒకటి తొమ్మిది ఐదు రెండు మెనస్ యాభై మూడులో EPFO వడ్డీ రేటు మూడు శాతం. క్రమంగా అది ఒకటి తొమ్మిది ఎనిమిది తొమ్మిది మెనస్ తొంభైలో పన్నెండుకి పెరిగింది. ఇది ఇప్పటి వరకు అత్యధిక వడ్డీ రేటు. ఈ వడ్డీ రేటు రెండు వేలు మెనస్ సున్నా ఒకటి సంవత్సరం వరకు అలాగే ఉంది. ఆ తర్వాత రెండు సున్నా సున్నా ఒకటి మెనస్ సున్నా రెండులో తొమ్మిది ఐదుకి తగ్గింది. రెండు సున్నా సున్నా ఐదు మెనస్ సున్నా ఆరు సంవత్సరంలో ఇది మరింతగా ఎనిమిది ఐదుకి పడిపోయింది. ఆ తర్వాత రెండు సున్నా ఒకటి సున్నా మెనస్ పదకొండులో వడ్డీ రేటును తొమ్మిది యాభైకి పెంచారు. కాని రెండు సున్నా ఒకటి ఒకటి మెనస్ పన్నెండులో మళ్లీ ఎనిమిది ఇరవై ఐదుకి తగ్గింది. కాని రెండు సున్నా రెండు ఒకటి మెనస్ ఇరవై రెండులో ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం వద్ద కనిష్ట స్థాయికి చేరుకుంది. ఎనిమిదవ వేతన సంఘం గురించి ప్రస్తుతం చాలా చర్చలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటును ప్రకటించినప్పటి నుండి ఈ చర్చలు ఊపందుకున్నాయి. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ప్రకటన వెలువడింది. కానీ ఎనిమిదవ వేతన సంఘం వాస్తవానికి ఎప్పుడు అమలులోకి వస్తుంది? ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత జీతాలు ఎంత పెరుగుతాయి? డిఏ, టిఏ, హెచ్ఆర్ఏ మరియు ఇతర అలవెన్సులలో ఎంత పెరుగుదల ఉంటుంది?
epf గ్రాట్యుటీ ఎంత పెరుగుతుంది? ఇలాంటి ప్రశ్నలు ప్రస్తుతం అనేకం తలెత్తుతున్నాయి. ఇంతలో మీరు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయి మీ మనసులో ఇలాంటి ప్రశ్నలు ఉంటే నేటి వ్యాసం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు మనం ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల జీతాల నుండి అలవెన్సుల వరకు ఏమి జరుగుతుందో అని ఆలోచిస్తున్నాము. మేము దీనిని వివరంగా పరిశీలిస్తాము. ఎనిమిదవ వేతన సంఘం ఎప్పుడు ప్రారంభమవుతుంది మరియు జీతం పెరుగుదల ఎంత ఉంటుంది? ఎనిమిదవ వేతన సంఘంపై గత సంవత్సరం నుండి చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకు అమలు చేయబడిన అన్ని వేతన కమిషన్లు ప్రతి పదేళ్లకు ఒకసారి అమలు చేయబడ్డాయి. మొదటి వేతన కమిషన్ పంతొమ్మిది వందల నలభై ఆరులో అమలు చేయబడింది మరియు అప్పటి నుండి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి వేతన కమిషన్లు అమలు చేయబడుతున్నాయి. ప్రస్తుత ఏడవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల పదహారు నుండి అమలులోకి వచ్చింది. దీని ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం ఇప్పుడు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుందని భావిస్తున్నారు. ఏడవ వేతన సంఘం కమిటీ రెండు వేల పద్నాలుగులో ఏర్పడింది. అయితే ఎనిమిదవ వేతన సంఘం కమిటీ రెండు సున్నా రెండు ఐదులో ఏర్పడింది. దీని కారణంగా ఎనిమిదవ వేతన సంఘం కమిటీ తన సిఫార్సులను కేవలం పది నుంచి పదకొండు వరకు నెలల్లో ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుందని మరియు ప్రభుత్వం ఈ సిఫార్సులను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకి ముందు అంగీకరిస్తుందని మరియు వాస్తవానికి ఎనిమిదవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుందని చెబుతున్నారు. జీతాల పెంపు గురించి మాట్లాడుకుంటే ఏడవ వేతన సంఘం అమలు చేసినప్పుడు జీతంలో పద్నాలుగు శాతం పెరుగుదల ఉంది. కానీ ఈసారి జీతంలో ఇరవై నుండి ముప్పై శాతం పెరుగుదల ఉంటుందని భావిస్తున్నారు. కనీస ప్రాథమిక వేతనాన్ని నిర్ణయించడంలో ఫిట్మెంట్ అంశం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ కారకం రెండు పాయింట్ ఐదు ఏడు, ఫలితంగా కనీస వేతనం రూపాయలు పద్దెనిమిది వేలు. ప్రతిపాదిత ఎనిమిదవ వేతన సంఘంలో ఇది ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా, రెండు పాయింట్ సున్నా ఎనిమిది లేదా రెండు పాయింట్ ఎనిమిది ఆరు కావచ్చునని అంచనా వేయబడింది. దీని వలన మూల వేతనంలో గణనీయమైన పెరుగుదలకు దారితీస్తుంది. ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ కారకం ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా ఉండే అవకాశం ఉంది. ఇది జరిగితే ప్రభుత్వ ఉద్యోగుల కనీస జీతం రూపాయలు పద్దెనిమిది వేలు నుండి రూపాయలు ముప్పై నాలుగు వేల రెండు వందలకు పెరిగే అవకాశం ఉందని మీడియా నివేదిక పేర్కొంది. ప్రస్తుతం కనీస పెన్షన్ రూపాయలు తొమ్మిది వేలుగా ఉంది. కానీ ఎనిమిదో వేతన సంఘం అమలు తర్వాత కనీస పెన్షన్ రెట్టింపు అయ్యే అవకాశం ఉంది.
కనీస పెన్షన్ పదిహేను నుండి ఇరవై వేల రూపాయల వరకు ఉంటుందని, గరిష్ట పెన్షన్ దాదాపు ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల రూపాయలు ఉంటుందని చెబుతున్నారు. దా టా మరియు హెచ్ఆర్ఏలలో మార్పులు ఏమిటి? ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత డిఏ సున్నాగా మారవచ్చని చెబుతున్నారు. లేదా అప్పుడు యాభై శాతం దా సున్నాకి తగ్గించబడుతుంది మరియు తదుపరి దా ప్రకారం ప్రయోజనం ఇవ్వబడుతుంది. ఎనిమిదవ వేతన సంఘం రవాణా భత్యం, ట మరియు ఇంటి అద్దె భత్యం, హెచ్ఆర్ఏ లను కూడా మెరుగుపరుస్తుంది. కానీ ఈ అలవెన్సులు వాస్తవానికి ఎంత పెరుగుతాయో ఎనిమిదవ వేతన సంఘం నిబంధనలు వెలుగులోకి వచ్చిన తర్వాతే పూర్తిగా స్పష్టమవుతుంది. గ్రాట్యుటీ మరియు పీఎఫ్లో ఎలాంటి మార్పులు ఉంటాయి? ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత పొందే గ్రాట్యుటీ మొత్తం పెరిగే అవకాశం ఉంది. పదవీ విరమణ గ్రాట్యుటీ మరియు పీఎఫ్ సహకారాలలో కూడా పెరుగుదల ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత వారి పీఎఫ్ సహకారాల పెరుగుదల ఆర్థిక స్థిరత్వాన్ని.